అందరూ కూడా బీసీ నాయకులంతా ఇక్కడికి హాజరయ్యారు. ఇది ఒక శుభ పరిణామం. చాలామందికి మన పెద్ద లింగమూర్తి గారు మాట్లాడే సందర్భంలో చెప్పారు, కమ్యూనిస్ట్ పార్టీ గతంలో కులానికి దూరంగా ఉన్నది, అందుకని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ ఎజెండా తీసుకున్నారని చెప్పారు. దానికి జవాబు భాస్కర్ మాట్లాడే సందర్భంలో వచ్చి ఉంటుంది, ఉంది కూడా. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ దాని పుట్టుకే అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం. అది పుట్టిన తొలి రోజుల నుంచి నేటి వరకు కూడా ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంది. కాకపోతే కులాన్ని మతాన్ని భుజాన వేసుకొని కులాల పరంగా మతాల పరంగా సమాజాన్ని విడదీయడం కమ్యూనిస్ట్ పార్టీ సైద్ధాంతిక విధానానికి వ్యతిరేకం కాబట్టి వాటిని ముందేసుకొని ఆ పేరుతో పోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ నేటికి కూడా సిద్ధంగా లేదు. కులపరంగా సమాజాన్ని విడదీయడం, మతపరంగా సమాజాన్ని విడదీయడం, కులాన్ని గుర్తిస్తూ ఉంది, మతాన్ని కూడా గుర్తించింది. కానీ కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని రెండింటిని కూడా నిరాకరిస్తుంది. ఉన్మాదాన్ని వ్యతిరేకించడం అంటే భారత రాజ్యాంగానికి లోబడి భారత పార్లమెంటరీ రాజకీయ వ్యవస్థను యాక్సెప్ట్ చేసినటువంటి పార్టీగా, పార్లమెంటరీ రాజకీయాల్లో పాల్గొన్నటువంటి పార్టీగా రాజ్యాంగానికి లోబడి కార్యక్రమాలను కొనసాగిస్తుంది. అందులో భాగంగానే రిజర్వేషన్స్ ఇప్పుడే భాస్కర్ చెప్పాడు. నేనే ప్రత్యక్షంగా ఆ రోజు ఏఐఎస్ఎఫ్ మామూలుగా రిజర్వేషన్ల గురించి ఆ స్థాయిలో అప్పుడు అంత పెద్ద అవగాహన ఉండేది కూడా కాదు. మన ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు ఆ రోజు ఎమ్మెల్యే, జిల్లా పరిషత్తులో భాస్కర్ కూడా ఉన్నారు. అంత పిల్లలందరినీ తీసుకొని పోయి దీనికి అనుకూలంగా ఆందోళన చేస్తా ఉంటే ఆయన చాలా గట్టిగా మాట్లాడాడు. గట్టిగా మాట్లాడితే నీ ఆస్తులన్నీ మాకు ఇచ్చేసే, మా కులాన్ని నీకు ఇచ్చేస్తాంలే అని చెప్పి తెలిసిన భాషలో గట్టిగా అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఇటీవల చండీగఢ్లో జాతీయ మహాసభలు జరిగాయి. జాతీయ మహాసభల్లో కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా మేమెంత మాకెంత అనేటువంటి నినాదాన్ని ముందుకు తీసుకొని పోవాలి. రాజ్యాంగానికి దూరంగా అంటే చట్టసభలకు దూరంగా గుర్తించినటువంటి దాదాపు నూట నలభై నాలుగు కులాలు ఉంటే అందులో ఇంకా దాదాపు యాభై నుంచి అరవై కులాల వాళ్ళు, పేరుగాంచినటువంటి కులాల వాళ్ళు కూడా రజక కానీ, నాయ బ్రాహ్మణ కానీ, కుమ్మరి కానీ ఇలాంటి కులాలు చాలా దూరంగా కనీసం చట్టసభల్లో లేనటువంటి పరిస్థితి ఉంది. అందులో నలభై నాలుగు నుంచి యాభై కులాలు లేవంటే మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ చర్చ తీసుకొని రావాలి. అందులో తెలంగాణలో చాలా గట్టి పోరాటం జరిగింది. ఈ నేపథ్యంలో సిపిఐ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మన వెంకటేశ్వర సార్ కోరుకున్నట్లు ప్రకాశం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో, అనంతపురంలో, నంద్యాలలో, అదేవిధంగా కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో, మొత్తం అన్ని జిల్లాల్లో కూడా బీసీలను ఐక్యం చేసి వాళ్ళు ఏ సంఘాల్లో ఉన్నా, వ్యక్తులుగా శక్తులుగా ఉన్నా కూడా అందరినీ కూడా ఐక్యపరిచి not only BCs, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వీరందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకొని రావాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో కమ్యూనిస్ట్ పార్టీ ప్రయాణాన్ని కొనసాగించింది. ఎందుకంటే మీకు ఏ ఉద్దేశంతో ఉన్నామనేటువంటిది తెలిస్తే బాగుంటుంది. అది రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా అందరికంటే ముందు చెప్పాం, చంద్రబాబు నాయుడు గారికి కూడా డైరెక్ట్గా మీటింగులోనే చెప్పాం, మీరు జరిగేటువంటి ఎన్నికలు నాలుగు నెలలు ఆలస్యమైనా పర్వాలేదు కానీ నలభై సంవత్సరాల పాటు వెనక్కి నెట్టేసేటువంటి చర్యలకు పాల్పడి ఏదో రాజ్యాంగ సంక్షోభం కొట్టుకొని వస్తుంది, ఇంకా అసలు ఏమీ ఈ ఎన్నికలు స్థానిక ఎన్నికలు జరగకపోతే నష్టం జరుగుతుందనే పద్ధతిలో మీరు పై పైన ఎన్నికలు జరిపితే ఈ వర్గాలకు నష్టం జరుగుతుంది, కాబట్టి జనగణనలో కులగణన చేపట్టి తీరాల్సిందే అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్ను అంగీకరించేటువంటి శక్తులన్నింటినీ కూడా ఐక్యం చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఇందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. మనము ఇప్పుడే చరిత్రలోకి పోయి తొంగి చూస్తే ఈ చాలామంది అనుకుంటారు, ఇప్పుడు మన వాడు చెప్పాడు బీపీ మండల్ దీనికి సంబంధించినటువంటి ఆద్యుడు బాధ్యుడు అనేటువంటి ఆయన నిజమే, ఆయన కంటే ముందు కాకా కలేల్కర్ అనేటువంటి మరొక ఆయన కూడా దీనిపైన ప్రయత్నం చేశాడు. దాని తర్వాత బీపీ మండల్, బీపీ మండల్తో పాటు తర్వాత దానికంటే ముందు నైన్టీన్ థర్టీస్ ఫార్టీస్లోనే ఇంకొక ఆయన ఉన్నాడు. బీహార్లో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్లో నాయకుడుగా అయ్యి దాని తర్వాత సామాజిక ఉద్యమాల్లోకి పోయి తర్వాత బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి న్యాయ బ్రాహ్మణ్ కర్పూర్ ఠాకూర్, ఆయన ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో వన్ ఆఫ్ the state సెక్రటరీగా పనిచేసినటువంటి ఆయన ఆయన కూడా చాలా గొప్ప ప్రయత్నం చేసి ఒక విధంగా చెప్పాలంటే బీపీ మండల్ గారు, కర్పూర్ ఠాకూర్ గారు, వాళ్ళు మన వాళ్ళకు చాలామందికి తెలియదు బీపీ మండల్ అంటే కర్పూర్ ఠాకూర్ అంటే. మనకు నెల్సన్ మండేలా అయినా తెలుసు, కానీ ఏమి నెల్సన్ మండేలా గురించి చెప్పంటే కట్ట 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 ఇరవై ఆరు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు ఏమి అని చెప్పి మనం మొత్తం నల్ల జాతీయుల కోసం పోరాటం చేశాడని చెప్తాం. కానీ ఈ దేశంలో బీపీ మండల్, కలేల్కర్ లేకపోతే కర్పూర్ ఠాకూర్ సామాజిక హక్కుల కోసం నిరంతరాయంగా శ్రమించి దేశంలో ఒక సామాజిక విప్లవాన్ని సృష్టించడానికి కావాల్సినటువంటి పోరాటాన్ని వారి దగ్గర నుంచే మొదలైంది. ఆ మొదలైనటువంటి క్రమంలో దేశవ్యాప్తంగా చాలా రకాలైనటువంటి మార్పులు వచ్చాయి. ఆ మార్పుల్లో భాగమే లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, కర్పూర్ ఠాకూర్ గారు కానీ, లేకపోతే ములాయం సింగ్ యాదవ్ కానీ, లేదా కరుణానిధి కానీ, ఇప్పుడు ఎంకే స్టాలిన్ కానీ, ఇలాంటి వాళ్ళు వివిధ వర్గాల వాళ్ళంతా కూడా ఆ రాజకీయాల్లోంచే పుట్టుకొని వచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పుడు మనవాడు భాస్కర్ చెప్పినట్టు అసలు చాలా తెలివైనటువంటి సామాజిక వర్గాలు మూడు కుటుంబాలకు దిగజారాయి. కానీ మూడు కుటుంబాలకు ముప్పై వేల కుటుంబాలు వాళ్ళు రక్షణ కవచంలాగా ఉన్నారు. ఎందుకంటే ఆర్థికం వాళ్ళ చేతుల్లోనే ఉంది, సామాజిక అంశాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అంటే పత్రికలు, టీవీలు, విద్య, వైద్యం, వ్యాపారం, కాంట్రాక్ట్లు అన్నీ వారి చేతిలో ఉన్న తర్వాత రాజకీయం వాళ్ళ ఇంటి కాపలా కుక్క కాకుండా మన దాకా ఎందుకు రానిస్తారు, మన దాకా రాని. అందుకని చెప్పేసి ముందు మనకు అక్కడ పట్టు పట్టారు. ఆ పట్టు పట్టిన తర్వాత ఇప్పుడు వాటి నుంచి సంపద పంపిణీ కావాలన్నాం అనుకోండి, అది కాపాడ్డంలే. అందుకని మనకు నష్టం జరుగుతుంది. మనము బీపీ మండలి ఇచ్చినటువంటి నివేదికలో ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు కోట్ల మంది, నేనేం తక్కువ చెప్పడంలే, ఎక్కువ లెక్కలు కూడా చెప్పడంలే, నూట నలభై ఆరు కోట్ల జనాభాలో ఎనభై ఐదు కోట్ల మంది బీసీ జనాభా ఉందని ఒక అంచనా ఉంది. ఎనభై ఐదు కోట్ల మందిలో పది శాతం మంది బీపీ మండలి ఇచ్చినటువంటి నివేదికను ఆసరాగా చేసుకొని మనం ఒకసారి అధ్యయనం చేస్తే పది శాతం రియాక్ట్ అయితే ఇక్కడ ప్రభుత్వాలు కూలిపోతాయి. కానీ మనం దాని జోలికి పోవడంలే. చెప్పాడుగా హరినారాయణ, అడిగి అడిగి చాలా అయిపోయింది, నేను ఇచ్చిన వాళ్ళు ఎవరు రాలే ఇక్కడికని. అవును, రారు, రాలేరు, రానివ్వరు. వచ్చినా వాళ్ళకి ఏవో ఉంటాయి చిన్న చిన్నవి, ఆ పదవులు కూడా ఊడిపోతాయని చెప్పి వాళ్ళు రాలేరు. ఎందుకంటే వారికి అంత సామాజిక చైతన్యం ఉన్నప్పటికీ మీరు చెప్పారుగా, ఏనాదే చెప్పినట్టు ఐదారు కులాల వరకే ఆ చైతన్యం ఉంది, మిగతా వాళ్ళకు లేదని. ఆ లేకుండా చేయడానికి కూడా ఈ పాలక వర్గాలే విభజించు పాలించనేటువంటి దాన్ని ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ముందు పెట్టి మళ్ళీ నిరాకరించడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు ఈ దేశంలో కొనసాగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కొనసాగుతుంది. లేకపోతే ఇరవై శాతానికంటే తక్కువగా ఉన్నటువంటి ఇరవై శాతానికంటే తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అరవై శాతం సీట్లు పార్లమెంటుల్లో, చట్టసభల్లో, అసెంబ్లీల్లో వాళ్ళు ఉన్నారు. అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలు పంతొమ్మిది శాతానికి మించి చట్టసభల్లో మనం దేశమంతా లేవంటే మరి ఏంటి ఇది? ఎంతకంటే ఘోరం ఏముంది? ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఇదేదో రెచ్చగొట్టడానికో లేదా మరొకటి రాజ్యాధికారాన్ని తీసుకోవడానికో ఇప్పుడున్నటువంటి పాలక ప్రభుత్వాలు కూలదోయడానికో చేస్తున్నటువంటిది కాదు. దో మనకు హక్కులు భారత రాజ్యాంగంలో ఇవి పొందుపరిచారు. ఈ హక్కులు ఇప్పుడున్నటువంటి పాలక వర్గాలు నిరాకరిస్తున్నాయి. భారత రాజ్యాంగం చాలా గొప్పదే. అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి భారత రాజ్యాంగం అనేక రకాలుగా రెండు సంవత్సరాల పదకొండు మాసాల పాటు పాపం అన్ని రకాలుగా శోధించి వివిధ దేశాల నుంచి తీసుకొని అటు ఐర్లాండ్ నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, బ్రిటన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి రకరకాలైనటువంటి అన్ని సమీకరించి భారత రాజ్యాంగాన్ని రాశారు. భారత రాజ్యాంగాన్ని రాసింది, రాజ్యాంగం చాలా గొప్పదే, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాడు, ఆ సీట్లో కూర్చున్నట్టు వాడు సరిగా లేకపోతే ఎంత గొప్ప రాజ్యాంగం అయినా కూడా నిరుపయోగం అని చెప్పి ఆ అంబేద్కర్ మహాశయుడే చెప్పాడు. కాబట్టి ఈరోజు ఉండాల్సిన వాళ్ళ చేతుల్లో భారత రాజ్యాంగం లేదు కాబట్టి, ఆ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు దఖలుపరచలేదు కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగం చెప్పినటువంటి హక్కులను దఖలుపరచండి. దీనికి మీరు ఏ పేరు పెట్టినా పర్వాలే, కుల పోరాటం అంటారా, మత పోరాటం అంటారా, వర్గ పోరాటం అంటారా, లేదా అణగారిన వర్గాల యొక్క పోరాటం అంటారా, మీరు ఈ పోరాటానికి ఏ పోరాటం అని మీరు పెట్టినా కూడా కమ్యూనిస్టు పార్టీ దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ ఎజెండాను ముందేసుకొని మనందరం ఐక్యమవుదాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఆటోమేటిక్గా అందులో ఉన్నటువంటి మనవాడు చెప్పాడుగా, ఏడెనిమిది కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకే బంధువు, ఈయనకి చిన్న ఆయన, వాడికి పెద్దనాయన, ఈయనకి ఏలిడిచిన బావమరిది, వాడికి కాలిడిచిన బావమరిది ఉంటే చాలు. ఏమైనా కింద ఒకటో రెండో తోకలు ఉంటే చాలు, యాడుంటే యా ఊరికి పోయినా కూడా బంధుత్వాలు ఉండి కాలపడతాయి. మనకు ఏమున్నా కూడా అవి పెద్దగా కలిసిరావు, మనకు కలిసిరావు, మిగతా వాళ్ళకి కలిసిరావు. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉండాలి కాబట్టి ఆ వైపు నడుస్తూ ఉంది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ ఈరోజు ఈ యొక్క సమగ్ర కుల జనగణన జరగాలి అని డిమాండ్ పెట్టిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం కులాల వారీగా ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక పైన ఈ యొక్క చట్టసభల్లో, ఇది కేవలం ఇక్కడే కాదు, కేవలం లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతమే కాదు, చట్టసభల్లో కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఉన్నట్టు పార్లమెంటుల్లో అసెంబ్లీల్లో కూడా బీసీలకు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బీసీలలో కూడా అభివృద్ధి చెందినటువంటి ఆరేడు కులాలే కాదు, ఆ కులాల్లో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక పైన ఇవ్వాలన్నటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్. ఈ డిమాండ్తో మన అందరం కూడా కలవాలి, కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక్కటే కాదు, ఈ డిమాండ్ సాధించుకోవడమే కాదు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మీరేనా డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంగా మీరే పరిపాలన చేస్తారా? ఇంకొకరికి ఎవరికి అవకాశమే ఉండదా? మాకేమో మీరు భిక్ష వేస్తారు, మేము ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి మాకు భిక్ష వేస్తారు, మీరు ఆరు శాతం ఏడు శాతం ఉన్నటువంటి వాడు మీరు పంచుతారు, మేము దాన్ని జోలె పట్టుకొని అడుక్కోవాలా? అడుక్కునే దాంట్లో కాదు, నిలదీసే దాంట్లో ఉంటాం. చట్టాలు చేసే చోట మేము ఉండాలి, ఏమి మిగతా ఎక్కడైనా కూడా అధికారాన్ని పంచుకునే చోట మేము ఉండాలి, అన్ని చోట్ల కూడా మేము ఉండాలి అనేటువంటిది ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆ విషయాన్ని చెప్తా ఉంది. కాబట్టి మనందరం కూడా కలవాలి. ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఇక్కడ పేర్కొని ఏదో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఆడపోయి డిమాండ్ చేసి జనగణలో కులగన అన్నాడు కాబట్టి మొత్తం దేశమంతా కూడా ఇది చర్చ జరుగుతూ ఉంది. శుద్ధాబద్ధం. ఆయన కంటే ముందు రాహుల్ గాంధీ గారు ఆపిందే, ఒక విధంగా చెప్పాలంటే దాన్ని ఆపిందే కాంగ్రెస్ పార్టీ, దాన్ని ఆపిందే కాంగ్రెస్ పార్టీ, దాన్ని అమలు చేస్తుందే అగ్రవర్ణ ఆధిపత్య భావజాలంతో, మనువాద సిద్ధాంతంతో బీజేపీ. నిన్న తెలంగాణలో చూశారు కదా, తెలంగాణలో కూడా ఏమి అక్కడ బీసీలంతా కలిసి అన్ని రాజకీయ పార్టీలతో బంధుకు పిలిపిస్తే బీజేపీ వాడు కూడా వచ్చాడు, బంధులేకి బీజేపీ వాడు కూడా వచ్చాడు, వాడు కూడా మాట్లాడాడు. మరి చట్టం చేయాల్సింది ఎవడు? చట్టం చేయాల్సింది ఎవడు? పార్లమెంట్లో ఎవడు అధికారంలో ఉన్నాడు? మీరున్నారు. కానీ అది చట్టం కాకుండా ఆగిపోయింది ఎవరి మూలంగా? మీ మూలంగా ఆగిపోయింది. కాబట్టి ఈరోజు బీజేపీ అనేటువంటి పార్టీ మళ్ళీ ప్రజలు మేలుకోకుండా ఆపడానికి మనం ఏ హక్కులైతే అడుగుతున్నామో దానికి ప్రత్యామ్నాయంగా ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని పక్కదారి పట్టించడానికి కావాల్సినటువంటి ఆలోచనలు అవి చేస్తూనే మళ్ళీ జనానికి బీ బీజేపీ ఏం చెప్తాంది? నరేంద్ర మోడీ బీసీ అని చెప్పి మనకు చెప్పింది. నిజంగానే నరేంద్ర మోడీ బీసీనే, కానీ ఒక్క బీసీ నువ్వు వాడుంటే ఎవడు ఎవరి చేతుల్లో ఉన్నాడు అతను? ఏ సిద్ధాంతం చేతుల్లో ఉన్నాడు? మనువాద సిద్ధాంతం చేతుల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళ సిద్ధాంతంలో ఆయన కొట్టుకొని పోతున్నాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళ సిద్ధాంతంలో తాను కొట్టుకొని పోయి వాడు సామాజిక న్యాయం పంచమంటే ఆయన ప్రధానమంత్రి అయితేంది, ముర్మా అయితేంది. ముర్మాను కూడా రాష్ట్రపతి చేశారు, ద్రౌపది ముర్మును రాష్ట్రపతి చేశారు. ఏం చేశారో చూశాం కదా. పార్లమెంటు నూతన భవనాన్ని ప్రారంభోత్సవం చేసేటప్పుడు ఆమె నా ఛాయలకు కూడా రానివ్వనటువంటి అనాగరికమైనటువంటి సంస్కృతిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందిరాగాంధీ గారు ఒక మాట చెప్పారు, మీకందరికి కూడా గుర్తుంటుంది. ఆమె సిక్కు దేవాలయంలోకి పోవాలని ప్రయాణం చేసినప్పుడు ఆమె ఒక ఆడామె, పైగా మొగుడు చనిపోయినటువంటి ఆమె, ఆమెను రాయడం తప్పని చెప్పారు. ఎందుకు తప్పని చెప్పారంటే ఆమెకు భర్త లేడు కాబట్టి. కానీ అదే ఇందిరాగాంధీ గారు తాను అధికారాన్ని సంపాదించి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆమె సిక్కు దేవాలయంలోకి పోయింది. ఏంటి దీని గొప్పతనం అని చెప్పి అడిగితే ఆ ఇందిరాగాంధీ గారే చెప్పారు, నన్ను ఆ రోజు ముండమోపని చెప్పి బయటికి పంపించారు. కానీ భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం నేను ప్రధానమంత్రి అయినాను కాబట్టి నేను మళ్ళీ సిక్కు దేవాలయానికి రాజలాంఛనాలతో లోపలికి పోయినానని చెప్పింది. అంటే దీని అర్థం రాజ్యాధికారం ఉంటే తప్ప, అధికారంలో వాటా ఉంటే తప్ప, ఆ అధికారంలో మన భాగస్వాములు అయితే తప్ప జీవితాలు మారవు. అందుకనే అధికారంలో ఏముంది, అందరూ పంచుకు తినే వాళ్ళే కదా. మనం దాంట్లో పోయి రాజకీయాలన్నీ కుళ్ళిపోయినాయి, రాజకీయాలు చెడిపోయినాయి, ఇంక మనం ఏం చేయలేం. ఇలాంటి మాటలు పక్కన పెట్టండి. ఇలాంటి మాటలన్నీ కూడా మన తరతరాల కాలంగా పుక్కటి పురాణాలన్నీ కూడా వాళ్ళు నమిలి మింగి మన ముఖాన ఎల్లగేసి మనంతకు మనకున్నటువంటి అంతో ఇంతో చిన్న చిన్న తెలివిలు ఉంటే ఆ తెలివిలు కూడా పయనం చేయకుండా వాటి మన మీదకి నెట్టేసి వారి అగ్రభాగాన్ని నిలబడడానికి కావాల్సినటువంటి ప్రయత్నం, వారి యొక్క భావజాలం మన యొక్క మెదళ్ల పైన ప్రయాణం చేసినంత కాలం, అది పాదరసంలాగా మన తలకాయలో పోయినంత కాలం మనం సమాజాన్ని గురించి తర్కించేటటి వాళ్ళగా, ప్రశ్నించేటటి వాళ్ళగా, హక్కులు అడగలేనటి వాళ్ళగా తయారైపోతాము. కాబట్టి మనం ఈరోజు ఆ బీసీ జనగణన చేపట్టి తీరాల్సిందే, సమగ్ర కులగణన కూడా జరగాల్సిందే. ఉదాహరణకు చెప్తా ఉన్నాం, ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాడు చాలా రకాలని. నిన్ననే కేరళలో సంబంధించిన దాంట్లో మీ అందరికీ నోటీసులో ఉంటారు, పేపర్లు చదువుతూ ఉంటారు కాబట్టి కేరళ గవర్నమెంట్ ఉంది, కమ్యూనిస్టుల గవర్నమెంట్ ఉంది, పేదరికాన్ని అణగారిన వర్గాలందరినీ కూడా ఉద్ధరిస్తామని చెప్పి డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ చెప్తున్నారు. కేరళ గవర్నమెంట్ రెండోసారి అధికారంలోకి వచ్చింది. నిన్న మొత్తం కేరళలో ఉన్నటువంటి జనాభాలో అంతా జల్లెడ బట్టి పేదరికంలో ఎవరున్నారంటే తొంభై నాలుగు వేల కుటుంబాలు పేదరికంలో ఉన్నాయి. ఆ కుటుంబాలకు ఏం చేయాలని చెప్పి అక్కడటువంటి కమ్యూనిస్టులు ఈ దీన్ని సమగ్రమైనటువంటి సర్వే చేయడం ద్వారా దాన్ని బయటికి వెలికి తీసి వారి జీవితాల్లో మార్పులు తీసుకునడానికి కావాల్సినటువంటి అన్ని ఇన్సెంటివ్స్ వారికి ఇస్తా ఉన్నారు. ఇన్సెంటివ్స్ అంటే తప్పు పదం వస్తుంది. ఇన్సెంటివ్స్ అంటే మన భాస్కర్ చెప్పాడు కదా, ఇది తొంభై తొమ్మిది పైసలకే నేను ఇస్తా, తొంభై తొమ్మిది పైసలు కాదు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు ఫ్రీగానే ఇస్తా నాది అని చెప్పి, అదే లోకేష్ బాబు గారి వాళ్ళ చిన్న ఆయన అయినట్టు, లేదా వాళ్ళ నాయన అయినట్టు, వాళ్ళ తాత ఖర్జూర్ నాయుడు గారి అయినట్టు మొత్తాన్ని నేను పనిచేస్తా అని చెప్పి చెప్తాను. నేను అడుగుతా ఉన్నావు, నువ్వు ఇచ్చావు కదా కంపెనీలు, అందులో రిజర్వేషన్స్ ఉన్నాయా? ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు మెరిటోరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా రిజర్వేషన్లు వస్తున్నాయా? టీసీఎస్ కంపెనీలో నీకెవడైతే స్కిల్ ఉంటుందో ఆ స్కిల్ ఉన్నటువంటి వాడు నీకు విశాఖపట్నం లేకపోతే వాడు ఇంకొక రాష్ట్రం నుంచి, ఇంకొక దేశం నుంచి పట్టుకొని వచ్చి వాడి పని, వాడి వ్యాపారం వాడు చేసుకొని పోతాడు. కానీ స్కిల్ అనేటువంటి పదాన్ని ఉపయోగపెడతాడు వాడు. నాకు కావాల్సింది ఇది మెరిట్ కావాలని చెప్పి వాడు చెప్తాడు. కానీ ఇక్కడ మెరిట్ ఉన్నా కూడా ఈ వర్గాలను నిరాకరిస్తారు. దాంట్లో భాగమే ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రైవేటైజేషన్ను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. మీరెవరు మాట్లాడడంలే, మీరెవరు ఆలోచించడంలే. మెడికల్ కాలేజీలో పిపిపి అని మూడు రకాల పీలు తీసుకొని వచ్చాడు. రెండు వేల నూట యాభై మందికి మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో వస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఉద్యోగాలు వస్తాయి రాజ్యాంగబద్ధంగా. రెండు వేల ఐదు వందల సీట్లు, ఒకటి కాదు రెండు కాదు, రెండు వేల ఐదు వందల సీట్లు మెడికల్ సీట్లు మీ పిల్లలకు వస్తాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పీపీల పేరుతో ఆ రెండు వేల ఐదు వందల సీట్లు మనకు లేకుండా పదిహేడు మెడికల్ కాలేజీలను పీపీల కింద అప్పగించేసి మీరు ఎంతైనా సరే అమ్ముకోండి అంటున్నారు. కోటి కోటి యాభై లక్షలు ఒక్క పది సంవత్సరాల పాటు, అంటే పది విద్యా సంవత్సరాల పాటు ఈ పద్ధతిలో మెడికల్ సీట్లు అమ్మితే సామాజికంగా ఎంత నష్టం జరుగుతుందో, రాజ్యాంగబద్ధంగా ఎన్ని రకాల నష్టం జరుగుతుందో, ఎన్ని సామాజిక వర్గాలు నష్టపోతాయో అర్థం కానటువంటిది. మళ్ళీ ఇచ్చారు మనకు ఏది విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ మనకు ఇరవై ఏడు శాతం అన్నారు. చెప్పాడు పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని అమల్లోకి తీసుకొని వచ్చారు. సెప్టెంబర్ పదకొండు పన్నెండో తారీఖు వీటి అమల్లోకి తీసుకొని వచ్చారు. అమల్లోకి తీసుకొని వచ్చినా ఈ రోజు కూడా నేను ఎగ్జాంపుల్ నిన్న లేక మన జరిగినటువంటి మెడికల్ దానికి సంబంధించి చెప్తున్నా. బి బీసీడీలో దాదాపు ఎనిమిదో తొమ్మిదో ఉపకులాలు ఉన్నాయి. అందులో రావాల్సినటువంటి విద్యార్థులకు ఆ సీట్లు రాకుండా ఓపెన్ కేటగిరీలకి వారిని నెట్టేశారు. ఓపెన్ కేటగిరీలో వారికి నెట్టేసిన తర్వాత ఆ తర్వాత రావాల్సింది ఎలకే కదా. కానీ ఈ రిజర్వేషన్ వర్గాలకు లేకుండా ఇక్కడ వాళ్ళు అక్కడ నెట్టేసి ఇంత పెద్ద ఎత్తున మాయ జరుగుతుంది. కాబట్టి బీసీ రిజర్వేషన్ల వెనుక, ఈరోజు రాజకీయ రిజర్వేషన్ల వెనుక ఇన్ని రకాల కుట్రలు దాగినటువంటి నేపథ్యంలో మనందరం కూడా ఐక్యంగా ఉండాలి, నిలబడాలి. ఈరోజు ఎస్సీలు ఎస్టీలకు వారికి రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళకు మనం అదనంగా చేయాల్సిన అవసరంలే. కానీ వాళ్ళను కూడా మనం కలుపుకోవాలి. వాళ్ళు కూడా సమాజానికి దూరంగా నెట్టివేయబడినట్టు వాళ్ళు, రెండో జాతి శ్రేణులుగా బతుకుతున్నటువంటి పౌరులు ఈ సమాజంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇది జరుగుతుంది. కాబట్టి వారిని హక్కున చేర్చుకోవాలి. ఎస్సీలు మన దగ్గర ఉండాలి, ఎస్టీలు మన దగ్గర ఉండాలి, వారితో పాటు మైనారిటీలు కూడా మన దగ్గర ఉండాలి. బీసీలుగా మనందరం ఐక్యమైతే అప్పుడు మనం దీనికోసం ఇంకా గట్టిగా ఫైట్ చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి కర్ణాటకలో, తమిళనాడులో, తెలంగాణలో ఉన్నటువంటి చైతన్యం మనకు నిజంగానే లేకపోతా ఉంది. ఈడు పోతే వాడు, వాడు పోతే ఈడు అని చెప్పి మనం కొట్లాడుకుంటున్నాం. మీరు అవునన్నా కాదన్నా రాష్ట్రం ఈరోజు లడ్డు రాజకీయాల్లో నలిగి చచ్చిపోతా ఉంది. కాబట్టి గుర్తు పెట్టుకొని మన గొంతుకలు సవరించాలి, మన శ్రేణులకు పిలుపివ్వాలి. ఈరోజు మన కోసం కాదు బ్రతకాల్సింది. మనం ఫిఫ్టీలో ఉన్నాం, చాలా మంది ఫిఫ్టీలో ఉన్నాం. మన తర్వాత వచ్చేటువంటి తరం, ఈ తరం మనకేం మిగిల్చింది, ఏ ఆశయాన్ని, ఏ లక్ష్యాన్ని మన ముందు పెట్టింది అనేటువంటి అంశాన్ని మనం ముందు తరాలకు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. అందుకనే కలవండి కమ్యూనిస్టు పార్టీ. ఎస్, రేపు పొద్దున అలాంటి అవకాశం వచ్చిందనుకోండి, చెప్తా ఉన్నాం, మనం ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలుగా మన అందరం ఐక్యమైన అనుకోండి, రాష్ట్రంలో పవర్ను కూడా ఛాలెంజ్ చేద్దాం. ఏమి ఇందులో మినహాయింపు లేదు. మేమేమి ఇక్కడేమి ముక్కుల్లో సీముడు తొడవడానికో ఇంకోటో ఇంకోటి కాదు, ఐక్యమవుదాం, దాని ప్రకారం పంచుదాం. ఎవరినో అడిగి నువ్వు చేయరా అనే దానికంటే ఆ అధికారాన్ని ఏదో మనందరం ఐక్యమైతే దాన్ని మనమే ఛాలెంజ్ చేయొచ్చు. ఆ చైతన్యం ఈ సమాజానికి కల్పించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈ అంశాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా పెద్ద ఎత్తున తీసుకున్నాం. రేపు కాకినాడలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో దీనిపైన ఒక ఎజెండా పెట్టి సమావేశంలో కూడా చర్చించబోతున్నాం. ఈ అంశం పైన ఢిల్లీలో కూడా సమావేశం పెట్టి భారతదేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులందరినీ ఒక తాటిపైకి తీసుకొని రావడానికి కావాల్సినటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు పాలక వర్గాలకు, అది చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకో పవన్ కళ్యాణ్ అయినా సరే, ఎవరైనా సరే మా హక్కు మాకు దఖలపరచాలి, ఆ హక్కుల్లో వాటా ఇచ్చి తీరాలి, మా భాగం మాకు కావాలని చెప్పి మనం అడక్కపోతే, ఏ కారణం రీత్యా అయినా కూడా మనం అడక్కపోతే మనకు నష్టం జరుగుతుంది. మన పిల్లలు, మన పిల్ల తరాలు కూడా ఇబ్బంది పడతారు. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని రకాలుగా మన ఆర్థిక అభివృద్ధి. భూమి చెప్పారుగా, భూమి ఎవరి చేతుల్లో ఉంది? భూమి ఎవరి చేతుల్లో ఉంది? ఏ వర్గాల చేతుల్లో ఉంది? అధికారం ఎవరి దగ్గర ఉంది? ప్రాజెక్టులు వస్తున్నాయి, ఆ ప్రాజెక్టుల కింద భూములు ఎవరి ఉన్నాయి? మన ఉన్నాయా? ఎకరం భూమి కూడా ఉండదు. కానీ నిర్వాసితులు ఎవరు? నిర్వాసితులు ఎవరు? మనం. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కట్టారు. పోలవరం ప్రాజెక్టు కింద నిర్వాసితులు ఎవరు? గిరిజనులు. వాళ్ళ సంస్కృతి, వాళ్ళ గ్రామాలు అన్ని పోతున్నాయి. కానీ ముప్పై రెండు వేల కోట్లు వారికి డబ్బులు ఇవ్వాల్సింటే అది ఇవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి మన యొక్క పోరాటం వెనుక కేవలం సామాజిక పోరాటమే కాదు, రాజకీయ పోరాటం కూడా ఉన్నది. మళ్ళా ఇందులో ఇడని ఎజెండా లేదు, దీని వెనక్కి వైపున రాజకీయ ఎజెండా కూడా ఉన్నది. ఆ రాజకీయ ఎజెండాను ఇంప్లిమెంట్ చేయాలంటే సామాజిక పోరాటాలు బలంగా రావాలి. ఆ హక్కులు కోరుకునేటువంటి సామాజిక వర్గాలను మరింత చైతన్యవంతులు చేయాలి, వీధుల్లోకి రావాలి. మీరంతా కలిసి ఐక్యమై ఈ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో ప్రయత్నం చేస్తే ఇరవై ఎనిమిది జిల్లాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఇలాంటి ప్రయత్నం చేసి తెలంగాణలోనే కాదు చైతన్యం, ఇక్కడ కూడా చైతన్యం ఉంది. ఈ ప్రాంతంలో కూడా బ్రహ్మాండమైనటువంటి పోరాటాలు మనం చేయగలమని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి సామాజిక ఉద్యమాలకు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వం వహిస్తుంది, ప్రత్యక్షంగా పాల్గొంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సదస్సు నుంచి అధ్యక్షుల వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో రేపు జరగబోయేటువంటి ఎన్నికలు జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టి సమగ్ర సర్వే చేసిన తర్వాతనే మీరు ఎన్నికలకు పోవాలి. లేదంటే మేము చెప్పినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ వివిధ వర్గాలకు ముందు మీరు దఖలుపరిచి ఆ తర్వాతనే రావాలనేటువంటి డిమాండు ఈ యొక్క సదస్సు నుంచి ఆ తీర్మానాన్ని పెట్టి దాన్ని జనంలోకి కూడా తీసుకొని పోయేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని చెప్పి మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ చూసినటువంటి ఆనందంలో మరింత గట్టిగా మాట్లాడినందుకు మీరంతా కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.